స్వర్ణ దేవాలయ పవిత్రతను కాపాడే ఉద్దేశంతో పంజాబ్ ప్రభుత్వం ఓ కీలకమైన నిర్ణయం తీసుకుంది. అమృత్సర్లోని ఓల్డ్ సిటీని పంజాబ్ సర్కార్ పవిత్ర నగరంగా ప్రకటించింది. ఇందులో భాగంగా అక్కడ మాంసం, పొగాకు, మద్యం విక్రయాలపై నిషేధం విధించింది. అయితే ఈ నిర్ణయం వల్ల తరతరాలుగా వ్యాపారం చేసుకుంటున్న వందలాది కుటుంబాలు వీధిన పడే పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. అలాంటి వారికి పునరావాసం కల్పిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ తమ వ్యాపార భవిష్యత్తుపై, భవితవ్యంపై కూడా ఆందోళన నెలకొంది. పంజాబ్లోని Amritsar నగరంలో ఉన్న స్వర్ణ దేవాలయం ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ నేపథ్యంలోనే పంజాబ్లో అధికారంలో ఉన్న భగవంత్ మాన్ నేతృత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. అమృత్సర్ పరిసర ప్రాంతాలను పవిత్ర నగరంగా మారుస్తూ తీసుకున్న ఈ నిర్ణయం ఇప్పుడు స్థానికంగా చర్చకు దారితీస్తుంది. ఈ నిర్ణయం వల్ల పలువురు తమ జీవనోపాధి ప్రశ్నార్థకమైందని వాపోతున్నారు. అయితే అమృత్సర్లోని ఓల్డ్ సిటీతో పాటు శ్రీ ఆనందపూర్, తల్వండి సాబో ప్రాంతాలను కూడా పవిత్ర నగరాలుగా పంజాబ్ సీఎం భగవంత్ మాన్ ప్రకటించారు. దీంతో ఆ ప్రాంతాల్లో చేపలు, మాంసం, పొగాకు, మద్యం విక్రయాలను పూర్తిగా నిషేధిస్తున్నట్లు వెల్లడించారు. భగవంత్ మాన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తరతరాలుగా ఆ ప్రాంతంలో మద్యం, మాంసం, పొగాకు వ్యాపారాలపై పలు కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. దీంతో ఆ వ్యాపారాలపై ఆధారపడిన కుటుంబాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై స్థానిక వ్యాపారులు స్పందిస్తూ ఇది పంజాబ్లోనే అతిపెద్ద హోల్సేల్ మార్కెట్ అని, ప్రభుత్వం తీసుకున్న ఈ ఒక్క నిర్ణయంతో తమకు జీవనం కష్టతరంగా మారుతుందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అమృత్సర్ కేవలం ఆధ్యాత్మిక నగరమే కాదని ప్రపంచ ప్రసిద్ధ ఆహార కేంద్రమని స్థానిక హోటల్ యాజమానులు చెబుతున్నారు. స్వర్ణ దేవాలయం చుట్టూ ఇప్పటికే ఇలాంటి ఆంక్షలు ఉన్నాయని, ఇప్పుడు మొత్తం ఓల్డ్ సిటీకి విస్తరించడం సరైంది కాదని వాదిస్తున్నారు. అక్కడి హోటల్ యాజమానులు స్పందిస్తూ హోటళ్లు బయట నుంచి మాంసాన్ని తెచ్చుకోవచ్చని, కానీ ఆ నిషేధం వల్ల లోలోపల అక్రమ వ్యాపారం, అవినీతి పెరిగే అవకాశం ఉందని హెచ్చరికలు చేస్తున్నారు.
అమృత్సర్ను పవిత్ర నగరంగా ప్రకటించడం మంచిదే, కానీ వ్యాపారుల జీవనోపాధిని దెబ్బతీయకూడదని పలువురు రాజకీయ నేతలు పంజాబ్ ప్రభుత్వాన్ని కోరారు. బాధిత వ్యాపారులకు తగిన పునరావాసం కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ప్రతిపక్షాలు వ్యాపారుల ఆందోళనపై స్పందించి ఆమ్ ఆద్మీ పార్టీ ఎవరి జీవనోపాధిని దెబ్బతినకుండా చూస్తామని హామీ ఇచ్చింది. దీంతో స్థానికంగా ఉన్న వ్యాపారస్తులు శాంతించారు.